Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా ఆయన స్టోరీస్ని యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీస్ని వింటున్న వాళ్ళు ఎవరైనా మీరు శ్రీధర్ గారి మరే స్టోరీనైనా కూడా వేరే ఏ ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట నలభై ఆరవ భాగం. బావా అంటూ ఉలిక్కిపడి ఒళ్లంతా చెమటలు పడుతుంటే లేచి కూర్చుంది అమృత. సరిగ్గా ఇదే టైంకి లోపలికి వచ్చిన అర్జున్ కంగారుగా అమృత దగ్గరికి వచ్చి తన ఫేస్ మీద తడుతూ, అమలు అమలు ఏమైంది, ఎందుకలా అరిచావ్ అంటుంటే తనలో ఎలాంటి చలనం లేకపోవడంతో గట్టిగా చెంప మీద తట్టాడు. దాంతో ఉలిక్కిపడి ఎదురుగా ఉన్న అర్జున్ని చూసి ఏడుస్తూ బావా అని గట్టిగా అరుస్తూ హగ్ చేసుకుని గుక్కపట్టి ఏడుస్తుంది. అమలు ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, కడుపులో ఏమైనా నొప్పిగా ఉందా అని కంగారుగా అడిగాడు అర్జున్. కాదన్నట్టు తలూపింది. మరేమైందే, ఏదైనా పీడకలగన్నావా? ఏడుస్తూ అవును బావా, ఏదో పీడకల, ఎవరో నన్ను నీ నుండి దూరంగా తీసుకొచ్చేశారు. బావా బావా అని అరుస్తున్నా నువ్వు అక్కడెక్కడా కనిపించలేదు. వాళ్లల్లో ఒకడు నా రెండు చేతులు పట్టుకుని నా కడుపులో పొడి చేశాడు బావా అంటుంటే, ఏయ్ ఏంటే ఆ మాటలు? నిజం బావా, అది కలలా లేదు, నిజంగా నాకు జరగబోయేది కలగా కనిపించినట్టు అనిపిస్తుంది. అది నిజంగా కలే. చూడు, నువ్వు పట్టపగలు మిట్ట మధ్యాహ్నం ఇంట్లో మనింట్లో మన రూంలో పడుకోనున్నావు. నీ పక్కన నేనున్నాను. అంజు ఆనంద్ కూడా ఇంట్లోనే ఉన్నారు. మరి నిన్నెలా ఎవరో ఎత్తుకుపోతారు? నీకు ఆల్రెడీ చెప్పాను కదా, నీ దగ్గరికి రావాలి అంటే నన్ను దాటి రావాలి. నీ అడుగులు కూడా నా కంటి చూపుని దాటి పోలేవు. అర్థమైందా? కానీ నాకు చాలా భయంగా ఉంది బావా. ఆ కలలో పూర్తిగా నిండు నెలలతో ఉన్నాను నేను. అమ్మో, అది కల అని చెప్తున్నాను కదరా. నీకు అసలే పగటిపూట నిద్రపోయే అలవాట్లేదు. దానివల్ల ఇలాంటి పిచ్చి పిచ్చి కలలు వచ్చుంటాయి. నిజంగా అది కలే కదా బావా? నిజంగా కలే. నేనిక్కడే ఉన్నానుగా, పడుకో. లేదు, పడుకుంటే మళ్ళీ అదే కల వస్తుందేమో. సరే, అలా బయటికెళ్దాం పదా, నీకు కూడా కాస్త రిలాక్స్డ్గా ఉంటుంది అంటూ తనని బయటికి తీసుకెళ్లాడు అర్జున్. మీటింగ్ నుండి బాధగా వచ్చేసిన నేహ దిగాలుగా బెడ్ మీద వాలిపోయింది. అసలేమనుకుంటున్నాడు వాడు నా గురించి? అంతమంది ముందు నన్నన్ని మాటలంటాడా? నేనేమైనా వాడి దగ్గర ఎంప్లాయినా? పది సంవత్సరాలుగా వాడికి బెస్ట్ ఫ్రెండ్ని. నేనంటే ఎంత కోపముంటే మాత్రం అంతలా అవమానించాలా అని ఏడుస్తూ ఉండిపోయింది నేహ.
ఏంటిది, ఈ పిల్ల ఏదో మీటింగ్ అంటూ వెళ్ళింది, మొహమంతా దిగాలుగా పెట్టుకుని వచ్చింది, ఇంతవరకు కిందికి కూడా రాలేదు అనుకుంటూ నేహా గదిలోకి వెళ్ళి చూడగాంది సులోచన. ఏడ్చి ఏడ్చి అలసిపోయి బెడ్ మీద అలానే స్పృహలో లేకుండా నిద్రపోతుంది నేహ. ఏమైంది పిల్లకి అనుకుంటూ నేహా నేహా అంటూనే తన చెంప మీద చేయి పెట్టగానే వేడిగా కాలిపోతుంది ఒళ్ళు. అయ్యో, ఇంత జ్వరం వస్తుందేంటి అనుకుని డాక్టర్కి కాల్ చేయబోతుంటే అర్జున్ నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి విషయమంతా చెప్పింది. ఇది నేనన్న మాటలకి డీప్గా థింక్ చేసి జ్వరం తెచ్చుకున్నట్టుంది అనుకుని, ఆంటీ మీరిప్పుడు డాక్టర్స్నేమి పిలవద్దు, మీ దగ్గర టాబ్లెట్స్ ఏమైనా ఉంటే వెయ్యండి. అదేంటి అర్జున్ అలా అంటావు? అవునాంటీ, తనకి అవసరమైతే హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి మీ అబ్బాయి ఉన్నాడుగా, మీరేం కంగారు పడకండి, దానికి అసలే కొంచెం తిక్కుంది, నేనన్న మాటలకి బాధపడి జ్వరం తెచ్చుకుంది, నేను చెప్పింది చేయండి. సరే బాబు, నువ్వు చెప్పినట్టే చేస్తానని బలవంతంగా తనని లేపి తన దగ్గరున్న టాబ్లెట్స్ వేసి పడుకోబెట్టింది సులోచన. అర్జున్ మాట్లాడిన మాటలకు పట్టరాని కోపమొస్తుంటే అసహనంగా ఇంటికొచ్చిన హరీష్కి నేహ ఎక్కడా కనపడలేదు. తన గదిలోనే ఉంటుందనుకుని నాలుగు తిట్లు తిట్టడానికి వెళ్ళినవాడు కాస్త నేహాని చూసి కోపమంతా నీరు కారిపోవడంతో నేహ అంటే ఒకటికి నాలుగు సార్లు పిలిచినా తను లేవకపోవడంతో మమ్మీ అంటూనే పైన నిలబడి గట్టిగట్టిగా అరిచాడు. చేతిలో బ్యాగు పెట్టుకుని వచ్చిన సులోచన, ఏంట్రా అలా అరుస్తున్నావు? తనకి చాలా జ్వరంగా ఉంది మమ్మీ. అలాగా? అలాగా ఏంటి, నీకు తెలీదా? ఆ పిల్ల నాకు చెప్తే కదా తెలిసేది. అదేంటమ్మా, ఒక మనిషి ఇంట్లో ఉన్నప్పుడు తనకు బాలేకపోతే కనీసం తెలుసుకోవాలన్న ఇంగితం కూడా లేదా నీకు? నిన్న గెమాక్సిన్ విషయం చూశాక ఆ పిల్ల మీద పూర్తిగా అభిమానం చచ్చిపోయిందిరా. అలాంటి పిల్ల ఈ ఇంటికి కోడలిగా పనికిరాదు. అందుకే ఆ పిల్ల గురించి పూర్తిగా ఆలోచించడం మానుకున్నాను. విసుగ్గా ఆలోచించడం మానేయ్, కానీ మన ఇంట్లోనే ఉంది కాబట్టి రెస్పాన్సిబిలిటీ మనదే కదా. ముందు డాక్టర్కి ఫోన్ చేయి. డాక్టర్కా? నా వల్ల కాదు, నేను అర్జెంటుగా శ్రీశైలం పోతున్నాను. షాక్గా చూస్తూ, శ్రీశైలమా? ఉన్నట్టుండి అక్కడికెందుకు మమ్మీ? ఆ దేవుడు నన్ను రారా అని పిలుస్తున్నాడురా, ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తాను. దానికి హెల్త్ బాలేదు, ఇలాంటి టైంలో నువ్వు వెళ్తానంటే ఎలా? తర్వాత వెళ్ళొచ్చులే. చెప్పానుగా, ఆ పిల్ల గురించి నాకు అనవసరం, నువ్వు కూడా నీకు సంబంధం లేనట్టే ఉండు, పోతే పోతుంది, వాళ్ళ నాన్న వచ్చి తీసుకుపోతాడు అని సులోచన అనగానే కోపంగా, ఇంత హార్డ్లెస్గా ఎలా మాట్లాడుతున్నావు మమ్మీ? పాపం తను ఎలాంటిదైనా కేవలం మనల్ని నమ్మి మన ఇంటికి వచ్చింది, మినిమం కూడా తన గురించి ఆలోచించవా?
నాకంత అవసరం లేదని నీకు ఆలోచించాలనిపిస్తే ఆలోచించు. నేనైతే శ్రీశైలం వెళ్ళొస్తా, నాలుగు రోజుల వరకు రాను. డ్రైవర్ కారుతీ అంటూ బ్యాగు తీసుకొని మమ్మీ మమ్మీ అని హరీష్ ఎంత పిలుస్తున్నా వినకుండా వెళ్ళిపోయింది సులోచన. ఛ, ఈ మమ్మీ ఏంటి మరీ ఇలా తయారైంది అనుకుంటూనే డాక్టర్కి కాల్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పి నేహ పక్కనే కూర్చొని తన తల మీద నిమురుతూ, ఎందుకే పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ పెట్టుకుని ఇంత జ్వరం తెచ్చుకున్నావు? వాడేదో అన్నాడని నువ్వు ఏడ్చి జ్వరం తెచ్చుకోవడమేంటి? అయినా నిన్ను కాదు వాన్ననాలి అంటూనే తన పక్కనే కూర్చున్నాడు. నందు నందు అంటూ ఆనందని కేకేస్తుంది అంజలి. ఏదో ఫైల్ చెక్ చేస్తూ, హా ఏంటంజు? నాకు కూడా అర్జెంటుగా చిన్న పాపనో బాబునో కావాలి నందు. నవ్వి తనని ఒళ్ళో కూర్చోపెట్టుకుని, తప్పకుండా మీ అన్నయ్య పాపా పాప అని కలవరిస్తున్నాడు, మనం ఆ పాపకి మొగుణ్ణి కనిద్దామా? నవ్వుతూ, వాడు పాప కంటే చిన్నోడవుతాడు కదా, ఈ కాలంలో ఇవన్నీ ఎవరు పట్టించుకుంటున్నారులే. ఆనంద్ భుజం మీద తలవాల్చి, కానీ అలా ఏమీ బాగోదు. అయితే అమృత డెలివరీ అయ్యే వరకు వెయిట్ చేసి అప్పుడు ఎవరిని కనాలో డిసైడ్ చేసుకుందాం. నాకైతే మీ అన్నకున్న ఆటిట్యూడ్కి ఇలా ఎలాంటి వాళ్ళు పుడతారోనని చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నా. ఓ నందు, మా అన్నయ్యని ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావు. నవ్వి, కాస్త వెయిట్ చేయి, ఈలోపు నీ హెల్త్ కూడా సెట్ అవుతుంది అంటూ తనని గుండెలకు హత్తుకున్నాడు ఆనంద్. అమ్ము, ఈ డ్రెస్ చూడు, నీకు చాలా బాగుంటుంది, పైగా ఈ టైంలో కన్వీనియంట్గా ఉంటుంది, నీకు నచ్చిందా అని అడిగాడు అర్జున్. ఏదో ఆలోచిస్తున్న అమ్ము చూసి, ఏ అమ్ములు అని గట్టిగా కదిపాడు తనెంతకీ పలక్కపోవడంతో. ఆ బావా ఏంటి, ఏమైందే నీకు? ఇందాక నుండి పిలుస్తున్నాను, ఇంకా ఆ కల గురించి ఆలోచిస్తున్నావా? ఏడుస్తూ, బావా నువ్వు నన్ను వదిలిపెట్టి ఎప్పుడూ ఎక్కడికెళ్ళవు కదా? ప్రేమగా తనని గుండెలకు హత్తుకొని, నిన్నొదిలి నేనెక్కడికి వెళ్తానే, నీకు దూరంగా వెళ్తే అవసరం వస్తే అది నా ప్రాణం పొయ్యాకే. అర్జున్ నోటి మీద చెయ్యేసి, అంత మాట అనుకు బావా, మరేంటే పిచ్చి పిచ్చి మాటలు, నీకేం కాదని నేను చెప్తున్నానుగా, అంతవరకు వస్తే నా ప్రాణాన్ని అడ్డేసైనా నిన్ను కాపాడుకుంటాను, సరేనా?